జై గురుదత్త, శ్రీ గురుదత్త. అది పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం నెల్లూరు ప్రాంతంలో కొందరు భగవాన్ శ్రీ రమణ మహర్షుల పటం ఎదురుకుండా కూర్చుని భజన చేస్తున్నారు. ఆ తాదాత్మ్యంలో ఉన్నారు వారందరూ. అనుకోకుండా ఆ పటంలోంచి శ్రీ రమణులు వచ్చి భజన చేస్తున్న వారిలో ఉన్న ఒక బాలుని చెక్కిలిని నిమిరి అంతర్ధానమైపోయారు. ఈ సంఘటన ఆ బాలునికి తప్ప మరెవ్వరికీ తెలియదు. ఆ బాలుడు ఎవరనుకుంటున్నారా? ఆ బాలుని పేరు kandukuri Sivanandamurty. ఆ బాలుడే ఇంతింతై వటుడింతై అన్నట్లుగా గొప్ప యోగిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా, జ్ఞానిగా కొన్ని వేల మంది హృదయాల్లో ఆధ్యాత్మిక దీపాలను వెలిగించారు. ఈరోజు జూన్ పదవ తేదీ ఆ మహనీయుని పుణ్యతిథి సందర్భంగా ఆ మహనీయుని జీవిత విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kandukuri Sivanandamurty గారు రాజమహేంద్రవరంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవైన జన్మించారు. వీరి తల్లిదండ్రులు kandukuri వీరబసవరాజు, సర్వమంగళాదేవి. Sivanandamurty గారు చిన్న వయసు నుంచి అసమాన ప్రజ్ఞను ప్రదర్శించేవారు. వారి పన్నెండో ఏటనే వారు కోరుకోకుండానే ఒక యోగీశ్వరుడు వచ్చి ఆయనకి మంత్రోపదేశం చేశారు. తన జన్మకు ఒక ప్రయోజనం ఉందని చిన్నప్పుడే గ్రహించిన ఆయన సస్యశ్యామలమైనటువంటి వేదభూమి అయినటువంటి గోదావరి డెల్టా ప్రాంతాన్ని విడిచి వరంగల్ ప్రాంతాన్ని చేరుకున్నారు. అప్పుడు ఆయన వయసు పదిహేడేళ్ళు. వెళ్తే వెళ్ళావు కానీ వెయ్యి రూపాయలైనా తీసుకో అని వారి తండ్రి ఎంత చెప్పినా నాకు ఒక వంద రూపాయలు చాలంటూ వచ్చేశారు ఆయన. వరంగల్ చేరి పోలీస్ శాఖలో నెలకి నూట నలభై రూపాయలు జీతం మీద చిన్న ఉద్యోగాన్ని సంపాదించారు. ఆ శాఖలో ఎన్నో ఏళ్లు పనిచేసి స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ చేశారు. వారి వివాహం పంతొమ్మిది వందల యాభైలో జరిగింది. వారికి నలుగురు సంతానం. అయితే విధివశాత్తు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సతీ వియోగంతో విధురత్వాన్ని బ్రహ్మశ్రీ Sivanandamurty గారు పొందారు. Sivanandamurty గారు ఉద్యోగ బాధ్యతలను, సంసార విషయాలను చూసుకుంటున్నా యోగ సాధనని మాత్రం విడవక అందులో అద్భుతమైన ఫలితాలను పొందారు. అంతేకాక మన వేద వేదాంగ సంబంధమైన గ్రంథాలను, భగవద్గీతను క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై దశకం వచ్చేటప్పటికి తన కార్యక్రమం మొదలుపెట్టారు. ఆసక్తి గల వారికి మన సనాతన ధర్మం గురించి, ఉపనిషత్తుల గురించి, గురుతత్వం గురించి ఎన్నో ప్రవచనాలు చేశారు. ఆయన స్వయంగా ఎన్నో గ్రంథాలు, వ్యాసాలు కూడా రాశారు. ఏ గ్రంథానికి అదే గొప్పది.
ఆయన కఠోపనిషత్తుపై రాసిన భాష్యం అత్యంత విశేషతను పొందింది. ఆత్మానుభూతి పొందడానికి ఆధునిక కాలంలో భగవాన్ రమణ మహర్షి బోధించిన ఆత్మమూలాన్వేషణ ఉత్తమ పద్ధతి అనేవారు Sivanandamurty గారు. కానీ ముముక్షువులు ఎంతమంది ఉంటారు, సామాన్య ప్రజలకు కూడా ఒక మార్గం చూపాలనేవారు Sivanandamurty గారు. ఎంతమంది ముముక్షువులున్నా సామాన్య ప్రజలకి ఒక మార్గాన్ని వెయ్యాలి అనేవారు Sivanandamurty గారు. ఇతరుల పట్ల గల అక్కర్ని సూచించే వారి సందేశం చూడండి. నేను ఈశ్వరుని ప్రార్థించేది ఒక్కటే, నా అంతఃకరణంలో నేను పొందిన క్షేమం, తృప్తి, శాంతి, ఈ మూడు అందరికీ ఈశ్వరుడివ్వాలి. దేశంలో సంక్షోభము, అశాంతి మొదలైనవి శాంతించాలని, మంచివారంతా సుఖపడాలని, అందరూ మంచివారు కావాలని కోరుకోవటం, భగవంతుని అందుకే ప్రార్థించడం ఇదే నా కర్తవ్యం అని అనేవారు Sivanandamurty గారు. తృప్తి, అహింస, మాత్సర్యం లేని సర్వభూత హితం గొప్ప తపస్సు. ఇవి ప్రతి వ్యక్తికి సాధ్యమే. అదే దేశమంతటా చేసిన ఈశ్వర ప్రతిష్ఠ అవుతుంది. ఎక్కడో ఆలయ ప్రతిష్ఠ కన్నా ఇది చాలా గొప్పది. ఉద్యోగ విరమణ తర్వాత ఆయన ఆధ్యాత్మిక ఒక నిలయాన్ని స్థాపించారు. అదే ఆనందవనం. ఈ ఆనందం అనే తోటలో ఆయనే స్థిరపడ్డారు స్వచ్ఛందంగా. ఇది భీమునిపట్నంలోనే ఉంది. ఈ తోటలోనే వానప్రస్థాశ్రమం దశకి చేరుకున్న వృద్ధ దంపతులు కూడా నివసించడానికి వీలుగా ఇల్లు కట్టుకునే వెసులుబాటును Sivanandamurty గారు కల్పించేవారు. ఆనందవనంలో ఇంకో రెండు విశేషాలు కూడా ఉన్నాయి. మొదటిది ఆయన సొంత లైబ్రరీ, అంటే గ్రంథాలయం. దీనిలో అనేక విషయాల గురించి దాదాపు ఇరవై రెండు వేల వరకు గ్రంథాలు ఉన్నాయి. వీటిని అన్నింటినీ ఆయన చదివేశారు. రెండోది మహాలక్ష్మి దేవాలయం కూడా ఉంది. మన దేశ పశ్చిమ తీరంలో ఉన్న సిరి సంపద తూర్పు కోస్తాలో లేదని ఆ కొరతను తీర్చడానికి ఆయన ఈ ఆలయాన్ని ఉద్దేశించారు. దైవభక్తి కన్నా దేశభక్తి గొప్పది అని Sivanandamurty గారి నమ్మకం. మన పుణ్యస్థలాలన్నింటినీ శిష్య బృందంతో పర్యటించారు ఆయన. అంతేకాక వేద మతమైన హిందూ ధర్మానికి మూల స్తంభాలు యజ్ఞాలని ఆయన చెప్పేవారు. లోక కళ్యాణానికి దేశంలో వివిధ ప్రాంతాల్లో దాదాపు రెండు వందలకు పైగా యజ్ఞాలు నిర్వహించారు మహానుభావులు. సతా సనాతన ధర్మ ట్రస్ట్ నెలకొల్పి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అజ్ఞాత కళాకారులకు ఒక వేదిక కల్పించారు Sivanandamurty గారు.
సుపథ అనే త్రైమాసిక పత్రికను స్థాపించి తద్వారా ఎన్నో ఆసక్తికరమైన చారిత్రాత్మక విషయాలను, చరిత్రకి సంబంధించిన విషయాలను, వ్యాసాలను రాసి ప్రోత్సహించేవారు. మన దేశ చరిత్రకు వక్రభాష్యం చెప్పిన పాశ్చాత్యులు వాళ్ళనే అనుసరిస్తూ రాస్తున్న భారతీయ చరిత్రకారుల కబంధ హస్తాల నుంచి విముక్తి కలిగించాలని, భారతదేశ చరిత్రను సదవగాహనతో మళ్లీ రాయాలని కోరుకునేవారు Sivanandamurty గారు. కఠోపనిషత్తునే విశ్లేషించి ఆ మహాయోగికి మృత్యుభీతి ఎలా ఉంటుంది, మృత్యువు మన అధీనంలో ఉండాలంటూ అనేవారు ఆయన. తద అనుగుణంగానే తమ అవతార సమాప్తికి సంబంధించిన నిర్ణయం తీసుకుని ముందుగానే వారి కుమారుడికి చెప్పి స్వచ్ఛందంగా దేహత్యాగం చేసిన మహానుభావులు శ్రీ kandukuri Sivanandamurty గారు. జూన్ పది రెండు వేల పదిహేను పదో తేదీ రోజున వరంగల్లో వారి సమాధి కూడా అక్కడే ఉంది. వారు కాలం చేసిన రోజు జూన్ పది రెండు వేల పదిహేను. ఆయన సమాధిని గురుధామం అంటారు. భీముని పట్టణంలో ఆనందవన ఆశ్రమములోను వరంగల్లోని గురుధామము Sivanandamurty గారి స్మృతికి శాశ్వత నిలయాలుగా నిలిచిపోయాయి. ఇవి కాక కృష్ణా జిల్లా జగ్గయ్యపేట సమీపంలో ఉన్న బలుసుపాడు అనే గ్రామంలో గురుధామంలో ఆయన కాంస్య విగ్రహం కూడా ఉంది. Sivanandamurty గారి బోధనలు సదా ఆచరణీయమైనవి. అజ్ఞానాన్ని దూరం చేసే వెలుగు రేఖలవి. భాగవతోత్తముడైన బ్రహ్మశ్రీ kandukuri Sivanandamurty గారిని తలంచినంత మాత్రానే ఆనందం కలుగుతుంది. అందుకే ఆయన సదా స్మరణీయుడయ్యారు. ఆ మహానుభావుణ్ణి ఈ మారు ఈరోజు ఒక్క మారు మనం స్మరిద్దాం.
తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డా డాక్టరేటుతో సత్కరించారు. శ్రీ కంచి కామకోటి పీఠం మహోపాధ్యాయ దేశికోత్తమ బిరుదులతో సన్మానించారు. ఈ జగత్తంతా ఒక గ్రంథం, దాని గ్రంథకర్త ఈశ్వరుడే. ఈ జగత్తులో ఏ ఘటన చోటు చేసుకున్నా ఆ గ్రంథంలో వ్రాసి ఉన్నందుకే సంభవిస్తోంది. వేల మంది పండితుల అనుభవాలను వ్రాసిన ఆ జగత్ గ్రంథకర్త అనుభవసారం అంతు చిక్కదు. జీవితంలో కష్టాలు, సుఖాలు, చరిత్ర, సనాతన సంప్రదాయం వంటి చెడు తీపి ఘటనలు ఘటనలన్నీ జగత్ గ్రంథకర్త రాసిన గ్రంథంలోనివే. ఆ గ్రంథం మనం చదవకుండా ఉండలేం, చదివి అర్థం చేసుకోలేం. ఎంత చదివినా పూర్తి కాదు. గ్రంథకర్త రాసింది సృష్టి, స్థితి, లయం అనే మూడు అధ్యాయాలే. కానీ వాటి సారాంశాన్ని తెలుసుకోవడం ఎవరికైనా గగనమే. అయితే గ్రంథకర్తని ధ్యానిస్తే చాలు, ఏం చేసినా ఈశ్వరునికి అర్పణం చేయాలి. అప్పుడే జీవితం ఈశ్వరునికి ఇచ్చిన హారతి అవుతుంది.
దేనికి ఇతరులపై ఆధారపడవద్దు. అలా ఆధారపడితే ఫలితం దక్కదు. ఎవరి నుండి ఏమీ ఆశించొద్దు. ఎదుటివారిని విమర్శిస్తే ఆ మాట వినద్దు. ఆత్మగౌరవంతో ఏది మంచి మార్గమో ఆలోచించి ఆ దిశగా పయనించాలి. ఆత్మవిశ్వాసం నుండి ఆత్మగౌరవం వస్తుంది. ఒకరి ఆమోదం కోసం యాచించవద్దు. అలాగే ఒకరి నుండి కోరినది దక్కకపోతే బాధపడద్దు. మన జీవితంలో ఏది చోటు చేసుకున్నా అది జగత్ గ్రంథకర్త నిర్ణయమేనే ఆమోదిస్తే సనాతన ధర్మ మార్గంలో పయనించడం అందరి లక్ష్యం కావాలి. ఈశ్వరుని ఆరాధన, నామస్మరణ ఎన్నటికీ మరువకండి. ఇలాగా బ్రహ్మశ్రీ kandukuri Sivanandamurty గారు ఎన్నో బోధనలు చేశారు. వారు చేసిన మాటలు సదా ఆచరణీయం. అజ్ఞానాన్ని దూరం చేసే వెలుగురేఖలు. భాగవతోత్తముడైన బ్రహ్మశ్రీ kandukuri Sivanandamurty గారిని తలంచినంత మాత్రాన ఆనందం కలుగుతుంది. అందుకే ఆ మహనీయుడు సదా స్మరణీయుడయ్యారు. నేను హిందువుని అని చెప్పుకోవడం ఎంత గొప్పగా అనుకుంటామో అలాగే మన హిందూ ధర్మం కోసం పాటుపడి మన మనకి ఆ హిందూ ధర్మ సూక్ష్మములను మన మనసుకు దగ్గర చేర్చిన శ్రీ kandukuri Sivanandamurty గారు లాంటి వారి పేరు తలిస్తే చాలు, అంత గొప్ప భావన పొందుతాం. వారు భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు ఇచ్చిన సందేశాలు నేటికీ ప్రజల హృదయములకు దగ్గర అవుతూనే ఉన్నాయి.